అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. మీరు లైక్ చేయడం ద్వారా నాకు బూస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో అనేటువంటిది మిగతా వారికి కూడా రీచ్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి నాకు కూడా మోటివేషన్గా ఉండి మరింత మంచి కంటెంట్ అనేటువంటిది మీ ముందరికి తీసుకురావడానికి నాకు ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది. తప్పకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. డిఎస్సి 2025కు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అనేటువంటి రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. డిఎస్సికి ఉపయోగపడేటువంటి చాలా ఫ్రీ కంటెంట్ అంతా కూడా గత 5 సంవత్సరాల నుంచి రెగ్యులర్గా మీకు మన గ్రూప్స్ ద్వారా వాట్సాప్ గ్రూప్స్ అనేటువంటివి క్రియేట్ చేసి దాని ద్వారానైతే అందిస్తున్నాం. కాబట్టి ఈ సర్వీస్ అనేటువంటిది మీరు కూడా పొందాలి అనుకుంటే వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్లో మీకు మన వాట్సాప్ గ్రూపు, అదేవిధంగా మన యొక్క యాప్ యొక్క లింకు, యాప్లో కూడా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది మీకు అందుబాటులో ఉన్నది. అక్కడ బ్లూ కలర్ లింక్స్ పైన క్లిక్ చేసి వాటిని గ్రూప్స్లో జాయిన్ అవ్వచ్చు. మన యొక్క యాప్ను కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది పొందొచ్చు. అదేవిధంగా ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మొన్న న్యూస్ పేపర్లో వచ్చినటువంటి 2 ఆర్టికల్ల ద్వారా చాలామంది నిరుత్సాహంలోకి వెళ్ళినారండి. టెట్ తర్వాత ఖచ్చితంగా దాన్ని అదే కంటిన్యూషన్లో భాగంగా స్పీడప్ చేస్తూ ప్రిపరేషన్ అనేటువంటిది కొనసాగించినటువంటి వాళ్ళు కూడా కొంత స్లో అయితే అయ్యారు. దానికి కారణమైనటువంటి 2 ఆర్టికల్స్ గురించి కూడా మనం ఈరోజు మాట్లాడదాం. మనకు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు అనేటువంటివి ఏ రకంగా ఉన్నాయి, ఏ రకమైనటువంటి మార్పులు జరిగేటువంటి అవకాశం ఉందో క్లియర్గా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మొన్నటి వరకు ఏమన్నారు, ఫిబ్రవరిలోనే ఎలక్షన్స్ వచ్చేటువంటి అవకాశం ఉన్నది, లేకపోతే మాత్రం వేసవి తర్వాతనే. ఎందుకంటే ఎగ్జామ్స్ అనేటువంటివి ఉంటాయి, దాని తర్వాత మార్చులు, దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మనకు ఎండకు ఇబ్బంది కూడా అవుతుంది ప్రజలకు. దాని తర్వాత కనుక చూసుకుంటే మనకు రకరకాల అంశాలు అంటే ఈ పథకాలకు సంబంధించి కూడా ఇంకా ప్రజల్లోకి వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. కాబట్టి ప్రజెంట్ ఇప్పుడు చూసుకుంటే వేసవి తర్వాతే సర్పంచ్ ఎన్నికలు పెడదాము అనేటువంటి ఉద్దేశంలో ఇక్కడ ప్రభుత్వం అనేటువంటిది ఉన్నది అనేటువంటి ఆర్టికల్ అనేటువంటిది వస్తున్నది. కాబట్టి ఇక్కడ జరిగేటువంటి సందర్భాన్ని బట్టి పేపర్లో రకరకాల ఆర్టికల్స్ అనేటువంటివి అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ చూసుకుంటే ప్రజెంట్ ఫిబ్రవరిలోనే రావడానికి అవకాశం ఉన్నది అన్నారు. దాని తర్వాత ఇప్పుడు వేసవి వరకు అయితే వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉన్నది అంటున్నారు. అంటే ఈ సర్పంచ్ ఎన్నికల ద్వారా మన డిఎస్సికి అయితే ప్రజెంట్ అయితే ఇబ్బంది అయితే లేనట్టే. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశం కూడా ఫిబ్రవరి మొదటి వారంలో లేదంటే సెకండ్ వీక్లో దానికి సంబంధించిన క్లారిటీ అనేటువంటిది మనకు రావడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. కాబట్టి ఇక ఫిబ్రవరిలో డిఎస్సి ఉండదని మీరు ఇప్పుడే ఫిక్స్ అవ్వకండి. ఫిబ్రవరి నెల అయిపోయిన తర్వాత ఆ మాట మనం అనుకుంటే కనుక ఒకవేళ మన ప్రిపరేషన్లో జాప్యం చేసినా ఏదన్నా అర్థం అనేటువంటిది ఉన్నది. కానీ ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే పోటీ అనేటువంటిది తీవ్రంగా ఉన్నది. గతంలో లాగా మనకు 11,000కు సంబంధించిన పోస్టులు అని రెగ్యులర్గా మనకు కనిపించట్లేదు. 6,000 అంటున్నారు, దాన్నే మళ్ళీ 4,000 అంటున్నారు, 5,000 అంటున్నారు. ఖచ్చితంగా పోస్టుల సంఖ్య కూడా పెంచాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. కాబట్టి గతంతో పోలిస్తే ఇప్పుడు పోటీ అనేటువంటిది తక్కువగా ఉండదండి, ఎక్కువగా ఉంటుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ప్రశ్నల సరళి అనేటువంటిది గత టెట్తో పోలిస్తే ఈ టెట్లో మారింది. అభ్యర్థులకు సంబంధించినటువంటి అవగాహనను పరీక్షించే విధంగా అభ్యర్థులను అయితే మనకు పరీక్షిస్తున్నారు. కాబట్టి ఎగ్జామినర్ అనేటువంటి వ్యక్తి ఖచ్చితంగా మనము నేర్చుకునేటువంటి ప్రతి అంశాన్ని కూలంకషంగా, ప్రతి అంశాన్ని లోతుగా నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అంటే ఒక టాపిక్ని చదివితే అందులో నుంచి స్టేట్మెంట్ క్వశ్చన్స్ అనేటువంటి మనం ఆన్సర్ చేయాలి అంటే సరి కానిది ఏది అని తెలుసుకోవాలి అనుకుంటే ముందు సరైనవేవో మనకు తెలవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. పేపర్ 1 వాళ్ళైతే 9th 10thకు సంబంధించిన అంశాలను లింక్డ్ టాపిక్స్ అయితే చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. పిఐ, జీకే, కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కూడా రెగ్యులర్గా వీడియోస్ అనేటువంటివి అందిస్తాను. మీరు కంగారు పడకండి. కొంత ఒక్క 2 డేస్లో నేను కూడా ఫ్రీ అవుతాను. రెగ్యులర్గా నా ఫ్రీ టైంలో ఖచ్చితంగా మీకు ఈ రకమైనటువంటి వీడియోస్ అనేటువంటివి అందిస్తూ రెగ్యులర్గా మీకు అందుబాటులో ఉంటాను. డిఎస్సిలో మీరు జాబ్ సాధించే వరకు మీ వెన్నంటే ఉండి మీ వెన్ను తట్టుతూనే ఉండేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. దానికి మీ యొక్క సపోర్ట్ అనేటువంటిది కూడా మన ఛానల్కి అయితే అవసరం అనేటువంటిది ఉంటుంది. అయితే ఇక్కడ ఈ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి కొంత ఇబ్బంది అయితే పోయినట్టే. ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశం కూడా మనకు ఫిబ్రవరి సెకండ్ వీక్లో వస్తుంది కాబట్టి ఇక ఫిబ్రవరిలో రాదు అని మీరు ఇప్పుడే ఫిక్స్ అవ్వకండి అని నేను చెప్తున్నాను. సరే, ఇక్కడ ఏప్రిల్ తర్వాత డిఎస్సి అని వచ్చినటువంటి ఆర్టికల్, ఇది మొన్న వచ్చినటువంటి ఆర్టికల్, ఇది కూడా మొన్న వచ్చినటువంటి ఆర్టికలే. జాబ్ క్యాలెండర్ బ్రేక్ ఇలాంటివి వచ్చినాయి. మీరు కంగారు పడకండి. ఒకవేళ ఏప్రిల్ వరకు వెళ్ళినా కూడా మనకు వచ్చేటువంటి నష్టం అనేటువంటిది లేదు. మీరు గనక ఇప్పుడు ప్రిపరేషన్ని మీరు స్లో చేయడం కానీ లేదంటే ఆపేయడం కానీ కొద్దిగా రిలాక్స్ అవుదాము అనుకోవడం కానీ చేసిండ్రు అనుకోండి, మీరు జాబ్కు ఆమడ దూరం పోయినట్టే. ఎందుకంటే గతంలోనే 0.1లలో మిస్ అయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. 130 మార్కులు వచ్చిన వాళ్ళు కూడా అప్పుడు గతంలో రకరకాల పోస్ట్పోన్మెంట్ అనేటువంటి ఉద్యమం బయటికి రావడం వల్ల చాలామంది 0.1లలో అంటే ఆ 10 రోజులు వాళ్ళు కొంత నెగ్లెక్ట్ చేయడం వల్ల చదువుతూనే ఉన్నారు. కానీ ఈ మనకు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ఆర్టికల్స్ కానీ, దాని తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకు సామాజిక మాధ్యమాల్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ ద్వారా కనుక చూసుకుంటే చాలామంది అంటే పోస్ట్పోన్ అవుతుందేమో అనేటువంటి దానిలో భాగంగా చాలామంది కొంత నెగ్లెక్ట్ చేయడం వల్ల పాయింట్లలో మిస్ అయినటువంటి వాళ్ళు కోకోలంగా ఉన్నారు. చాలామంది నా మిత్రులే ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళకు మంచి స్కోర్లు అనేటువంటివి కూడా మళ్ళీ రావడం అయితే జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మనకు పోటీ అనేటువంటిది ఎక్కువగా ఉన్నది. వాళ్ళని మనం ఏ రకంగా తట్టుకోవాలి, నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి అంశం మీకు క్లారిటీగా తెలుసు. ఇవ్వాలి కాకపోతే రేపు ఇవ్వాలే రావడానికి కూడా అవకాశం, అంటే ఇవ్వాలంటే ఇవ్వాలి కదా, అంటే ఫిబ్రవరిలో కూడా మనకు రావడానికి అవకాశాలు అనేటువంటివి లేకపోవు. ఇక రాదు అని మీరు ఫిక్స్ అయ్యి మీరు స్లోగా మీరు ప్రిపరేషన్ చేసిరనుకోండి, ప్రశ్నల తరలి అనేటువంటిది ఎట్లా మారుతున్నదో మీకు తెలిసినటువంటి అంశమే. అందరూ కూడా టెట్ రాసినటువంటి అభ్యర్థులే కాబట్టి ఆ అంశాలను మీరు గుర్తుపెట్టుకోండి.
పేపర్ 2 వాళ్ళైతే మీరు ఇంటర్మీడియట్ వరకు కూడా లింక్ టాపిక్స్ అనేటువంటి చదవాలి. ఖచ్చితంగా మనకు అవగాహన అనేటువంటి దానికి సంబంధించి పేపర్ 2లో మనకి ఎక్కువగా మనకు లింకప్ చేస్తూ అడుగుతూ ఉంటాడు కాబట్టి పేపర్ 1 తోటి పోలిస్తే ఖచ్చితంగా మనం పట్టు సాధించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా సోషల్కి సంబంధించి కానీ, బయోలాజికల్ సైన్స్ కానీ, అదేవిధంగా పేపర్ 2కి సంబంధించిన మిగిలినటువంటి సబ్జెక్టు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి కానీ ఇక్కడ పోస్టుల సంఖ్య అనేటువంటి తక్కువగా ఉంటున్నది కాబట్టి పోటీ అనేటువంటిది చాలా తీవ్రంగా ఉంటుంది. ఖచ్చితంగా ఈసారి పోస్టుల సంఖ్య కూడా పెరగాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఖచ్చితంగా గత డిఎస్సిలో చాలా తక్కువ పోస్టులు అనేటువంటి ఉండడం వల్ల చాలామంది అభ్యర్థులు అయితే ఇబ్బంది పడ్డారు. కాబట్టి ఇన్ని రకాల అంశాలు ఉన్నాయి, మన ముందు చదివేది ఉంది, బండెడ్ సిలబస్ ఉన్నది, కరెంట్ అఫైర్స్, జీకే ఇవన్నీ ఉండంగా నోటిఫికేషన్ వస్తుందా అని ఆలోచించడం అనేటువంటిది ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే చాలామంది మెసేజ్ చేస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు, రకరకాల అంశాలు అనేవి ఉన్నాయి. ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు ఒక్కొక్కరి ఒక్కో రకంగా ఉంటాయి. అంటే ఇప్పుడు హైదరాబాద్ కానీ అలాంటి ప్రాంతాల్లో కోచింగ్ సెంటర్లకు వెళ్ళేసి లేదంటే రూములు తీసుకొని ఉంటే 3 నెలలు లేట్ అవుతుంది అంటే కొంత ఆర్థిక భారం అనేటువంటిది పడుతుంది. వాళ్ళు అడిగేటువంటి దానిలో కూడా తప్పు లేదు. కానీ అట్లా ఆర్థిక భారం ఉన్నది అంటే మీ ఇంటి దగ్గరలో మీ ఫ్రెండ్స్తో తీసుకొని ఒక ఇద్దరు ముగ్గురు కలిసి తీసుకొని రూమ్లో ఉండి చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. కానీ చదవడం మాత్రం మీరు ఇప్పుడు ఆపేసింది అనుకోండి, మళ్ళీ ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది, మళ్ళీ నోటిఫికేషన్ పడ్డ తర్వాత మళ్ళీ కొత్తగా మొదలు పెట్టాలి. ఎందుకంటే మొన్నటిదాకా మీరు చదివిన ఆ కంటిన్యూయేషన్ అనేటువంటిది కొనసాగించింది అనుకోండి, సబ్జెక్టు పైన పట్టు వస్తుంది. ఒకవేళ టైం ఉంటే కనుక రివిజన్కు మనకు అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఎంత చదివినామన్నది ఇంపార్టెంట్ కాదండి, ఖచ్చితంగా మనము ఎన్నిసార్లు రివిజన్ చేసామన్నటువంటిదే ఇంపార్టెంట్. దాని తర్వాత దానిపైన ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటివి ఎన్ని చేసాము అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. మనం చాలా తప్పులు అనేటువంటి చేస్తూ ఉంటాం. ఆ తప్పులను కూడా మీరు ఒక నోట్బుక్ పెట్టుకొని వాటిని రాసుకోండి. నేను ఈరోజు ఈ తప్పు చేసిన క్వశ్చన్కి ఆన్సర్ చేసేటప్పుడు నెక్స్ట్ టైం దాన్ని రిపీట్ కాకుండా చూసుకుంటాను. ఆ రకమైనటువంటి అంశాలను ఫాలో అయితే కనుక విజయం మీ దగ్గరికి ఎందుకు రాదండి చెప్పండి, ఉరుక్కుంటూ వస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు తీసేయండి. ఇవన్నింటికి మనకు డిఎస్సి పైన కనుక చూసుకుంటే ఫిబ్రవరి 5 వరకు మనకు క్లారిటీ అనేటువంటిది, అంటే ఫిబ్రవరి 5న ఫలితాలు వస్తాయి. ఫిబ్రవరి 6 వరకు కనుక చూసుకుంటే దానిపైన ఖచ్చితంగా అధికారికంగా ప్రకటన రావడానికి అయితే మనకు అవకాశం అనేటువంటిది ఉంటుంది. అప్పటి వరకు వెయిట్ చేయండి, మీ యొక్క ప్రిపరేషన్ని సీరియస్గా కొనసాగించండి. ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చింది, ఏప్రిల్లో మనకి ఎగ్జామ్ ఉంటుంది అనేటువంటి విధంగానే మీరు ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఆర్ఆర్బీకి సంబంధించిన గ్రూప్ డి కొలువుల్లో కేవలం 10వ తరగతి అర్హతతో మనకు నోటిఫికేషన్ 32,438 ఉద్యోగాలకైతే రావడం అయితే జరిగింది. ఇక్కడ చాలామంది అడిగినటువంటి అంశం ఏంటంటే తెలుగులో పరీక్ష ఉంటుందా? క్లియర్గా మొన్న చెప్పాను, తెలుగులో కూడా నియామక పరీక్ష అనేటువంటిది ఉంటుంది. మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఆల్రెడీ దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకున్నాం మనం. ఈరోజు ఈనాడు పేపర్లో కంప్లీట్గా దానికి సంబంధించిన ప్రాసెస్ ఎట్లుంటుంది, ఏ సిలబస్ ఎట్లుంటుంది, ఏం చదవాలి, ఈ రకమైనటువంటి అన్ని అంశాలను అయితే క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఈనాడు పేపర్ మన గ్రూప్లో మీకు షేర్ చేయడం జరిగింది. చాలా ఫ్రీ కంటెంట్ అంతా కూడా రెగ్యులర్గా నేను షేర్ చేస్తూనే ఉన్నాను, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈరోజు ఈనాడులో చివరి పేజెస్లో మనకు ఉంటుంది, చూసుకోండి.
డిఎస్సికి అదేవిధంగా దీనికి కొంత సిమిలారిటీ ఉంటుంది కాబట్టి ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి మీరు డిఎస్సి కూడా ఆన్లైన్లోనే ఎగ్జామ్ రాయాలి కాబట్టి ఆ రకంగా కూడా మనకు ప్రాక్టీస్ అనేటువంటిది అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు డిఎస్సికి చదివినప్పటికి కూడా దీనికి కూడా అప్లై చేసుకొని పెట్టుకోండి, ఎగ్జామ్ అనేటువంటిది రాయండి. ఇక నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ విషయంలో భాగంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అదనపు న్యాయమూర్తులుగా ఇక్కడ నియామకం అయితే కావడం జరిగింది. ఏ ఆర్టికల్ ప్రకారంగా అలా జీకేకు మీరు కన్వర్ట్ చేసుకొని ఇప్పుడు ప్రజెంట్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి సంబంధించిన నియామకం అనేటువంటి జరిగింది. ఏ ఆర్టికల్ ప్రకారంగా జరుగుతుందని మనం నేర్చుకుంటే కనుక జీకే అవుతుంది, ఇదేమో కరెంట్ అఫైర్స్ అనేటువంటిది అవుతుంది. ఈ రకంగా జమ్మూ కాశ్మీర్ సాంస్కృతిక వారసత్వానికి చిహ్నమైనటువంటి చినార్ చెట్లను రక్షించడానికి అక్కడి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. చెట్ల పరిస్థితి పైన డేటాబేస్ సమీకరించడానికి డిజిటల్ ట్రీ ఆధార్ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించింది. ఈ రకంగా ప్రారంభించినటువంటి రాష్ట్రం ఏది అని ఆ రకంగా మనకు అడగవచ్చు కాబట్టి ఆ రకంగా నేర్చుకోండి. ఈ రకంగా చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అనేటువంటివి క్రోడీకరించి మన గ్రూప్స్లో మీకు రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉన్నాను. ఈ రకంగా మీరు పీడిఎఫ్స్ అనేటువంటి పొందాలి అంటే మన గ్రూప్స్లో ప్రత్యేకంగా జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. పద్మ అవార్డ్స్ పైన ఖచ్చితంగా ప్రశ్న రావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. 26 జనవరి కనుక చూసుకుంటే జరిగినటువంటి గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా జరిగినటువంటి చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు అనేటువంటివి ఉంటాయి కాబట్టి వేరే దేశం నుంచి మనకు అధ్యక్షులు కానీ ఆ రకమైనటువంటి ప్రెసిడెంట్స్ కానీ దానికి సంబంధించినటువంటి రావడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి అలాంటి అంశాలపైన కూడా మనం ఫోకస్ చేయాలి. ఖచ్చితంగా మనకు క్లియర్ కట్గా దానిపైన ప్రశ్న రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పద్మస్త్రీలు అంటూ మనకు పద్మశ్రీ గ్రహించినటువంటి స్త్రీలు, పద్మ అవార్డులు అనేటువంటి పొందినటువంటి స్త్రీలు ఎవరు అంటూ, దాని తర్వాత నెక్స్ట్ మొదట పొందినటువంటి స్త్రీ ఎవరు అంటూ ఇలా రకరకాల ఆర్టికల్స్ అనేటువంటివి ఉన్నాయి. అయితే కరెంట్ అఫైర్స్ జీకే ఎట్లా చదవాలని అడుగుతున్నారు. ఇప్పుడు పద్మశ్రీ అవార్డులకు సంబంధించినటువంటి అంశం అనేటువంటిది మనకు రావడం జరిగింది. ఇది కరెంట్ అఫైర్స్ అండి. అన్నింటిపైన మనకు అవగాహన అనేటువంటిది ఉండాలి. అంటే పద్మభూషణ్, పద్మవిభూషణ్ ఇవి నేర్చుకుంటే కనుక మనము మిగిలినటువంటి పద్మశ్రీ అవార్డులు చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మొత్తంగా ఎన్ని అవార్డులు వచ్చినాయి, ఏ ఏ అంశాల్లో కనుక చూసుకుంటే వాళ్ళకు వచ్చినాయి, దాని తర్వాత నెక్స్ట్ కనుక చూసుకుంటే ఇవన్నీ ఇప్పుడు వచ్చినటువంటి వాటిని నేర్చుకోవడం కరెంట్ అఫైర్స్. దాని తర్వాత గతంలో పద్మశ్రీ అవార్డ్స్ అనేటువంటివి ఎప్పటి నుంచి మొదలయ్యి, దాని ప్రత్యేకత ఏంది, దానికి ఏమైనా నగదు బహుమతి ఉంటుందా, ఏ రకమైనటువంటి అంశాలు ఉంటాయి అనేటువంటి నేర్చుకుంటే కనుక అది జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో కవర్ అవుతుంది. ఆ రకంగా కరెంట్ అఫైర్స్కి లింక్ చేసుకుంటూ మీరు జీకే అనేటువంటిది చదవండి. ఇక జీకే అని మొదలు పెట్టేసుకొని అన్నీ ఒక పుస్తకం ముందర వేసుకొని చదివితే కనుక కొంత ఇబ్బంది అనేటువంటిది అవుతుంది. ఇలా కరెంట్ ఈవెంట్స్కి రిలేటెడ్గా ఉన్నటువంటి అంశాలను మీరు జోడించుకొని చదివితే కనుక జీకే అనేటువంటిది అయితే ఈజీ అవుతుంది. ఆపరేషన్ కగార్ రాజ్యాంగ చట్ట విరుద్ధం అంటూ మావోయిస్టుల పైన ఈ మధ్యలో ఎన్కౌంటర్స్ అనేటువంటి జరుగుతున్నాయి కాబట్టి దాని నేపథ్యంలో ఇక్కడ మావోయిస్టుల ఉద్యమాన్ని సమూలంగా తుడిచిపెట్టాలని ఆపరేషన్ కగార్ చేపట్టింది. ఈ ఆపరేషన్ కగార్ అంటే ఏంది అని ఈ రకంగా అడగొచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకు అచ్చ తెలుగు తీపిని రుచి చూపించినటువంటి పొనిగంటి తెలంగాణను ఇక్కడ మనకి ఈరోజు విజయక్రాంతిలోనైతే రావడం జరిగింది. ఇందులో చూసుకుంటే ఖచ్చితంగా మీరు నేర్చుకుంటే చాలా అంశాలు ఉన్నాయి. ఇక్కడ జీకేలో కూడా కవర్ అవుతుంది. రెగ్యులర్గా మనకు తెలుగులో కూడా ఈయనకు సంబంధించిన అంశం కొంత మేరకైతే మనకు ఉన్నది కాబట్టి పూర్తి నాలెడ్జ్ అనేది తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుందని ఈ ఆర్టికల్ అనేటువంటిది ఇచ్చాను. అందరూ కలిస్తేనే ఆదర్శ తెలంగాణ అంటూ ఇక్కడ గణతంత్ర వేడుకల్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అంటూ ఇక్కడ గవర్నర్ పేరు అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఆ రోజు జరిగినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏవైనా ఉంటే గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ సిన్నరే వరుసగా రెండోసారి ఆస్ట్రేలియన్ ఓపెన్ కైవసం చేసుకున్నటువంటి వ్యక్తి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూసుకుంటున్నాం. రెండు సార్లు కూడా ఇక్కడ సిన్నర్కే రావడం అయితే జరిగింది. ఆయనకు సంబంధించిన ప్రత్యేకమైనటువంటి అంశాలు అయితే ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ ఆస్ట్రేలియన్ ఓపెన్ కానీ ఫ్రెంచ్ ఓపెన్ కానీ స్పోర్ట్స్ పైన ఖచ్చితంగా మనకు ప్రశ్నలు అనేటువంటివి అయితే వస్తున్నాయి కాబట్టి దీనికి సంబంధించిన అంశాలను చూడండి. గణతంత్ర వేడుకల్లో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి అంశాల ఆర్టికల్స్ అనేటువంటివి కూడా ఇచ్చారు. అవన్నీ చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. UCC uniform civil code అనేటువంటిది నేటి నుంచి ఉత్తరాఖండ్లో అమలైతే అవుతుంది. దేశంలోని తొలి రాష్ట్రంగానైతే రికార్డ్ అనేటువంటిది అయితే సాధించడం అయితే జరిగింది. క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దీనికి సంబంధించిన అంశము గతంలో గోవాలో జరిగింది కానీ అది బ్రిటిష్ పాలనలో ఉండగా జరిగింది కాబట్టి ఒకే రకమైనటువంటి అందరికి కూడా హక్కులు అనేటువంటివి కల్పించేదానికి మొదటగా మనకు తీసుకొచ్చినటువంటి రాష్ట్రం కనుక చూసుకుంటే యూనిఫామ్ సివిల్ కోడ్ అనేటువంటిది ఉత్తరాఖండ్ దేశంలోని తొలి రాష్ట్రంగానైతే మనకు రికార్డ్ అనేటువంటిది సాధించింది. అంటే ఈ రకంగా తొలి అంశాలు, ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి అంశాలు, వార్తల్లో నిలుస్తున్నటువంటి విన్యాసాలు, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి రాకెట్ ప్రయోగాలు, ఈ రకమైనటువంటి అంశాలపైన మనం ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. మీరు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి చూడండి, చూస్తే ఏ రకంగా మనకు ప్రశ్నలు వచ్చాయి అనేటువంటి అంశం పైన క్లారిటీ అనేటువంటిది అయితే వస్తుంది. ఇంటర్ స్టూడెంట్స్కి హెల్ప్ అనేటువంటి ఒక ప్రోగ్రామ్ అనేటువంటి తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఫుల్ ఫామ్ ఏంటి అని కూడా అడిగేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది కాబట్టి క్లియర్గా చూసుకోండి. ఈ ఆర్టికల్ అంతా కూడా మనము ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకుంటే హార్ట్ఫుల్ మనకు హెల్ప్ యొక్క ఫుల్ ఫామ్ కనుక చూసుకుంటే హార్ట్ఫుల్ ఇక్కడ నెసెక్స్ పీరియన్స్ లైఫ్స్ పొటెన్షియల్ అనేటువంటి అంశాన్ని అయితే మన ఎక్స్పీరియన్స్ అండి. ఇక్కడ Heartfulness experience of life's potential అనేటువంటిది దీని యొక్క ఫుల్ ఫామ్ అనేటువంటిది అయితే అవుతుంది. చూసుకోండి. అంటే పరీక్షల ఒత్తిడి భయాన్ని చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, సూసైడ్ కూడా చేసుకోవడానికి అయితే ప్రయత్నాలు అనేటువంటివి జరుగుతూనే ఉంటాయి కాబట్టి ప్రతిసారి మనం చూస్తున్నాం కాబట్టి వాటన్నిటిని కూడా ఆ ఒత్తిడి భయం నుంచి అయితే తగ్గేయడానికి చాలామంది ఈ రకంగా మనకు చాలాసార్లు రకరకాల ప్రోగ్రామ్స్ అనేటువంటివి అయితే వస్తున్నాయి కాబట్టి దీనికి సంబంధించి ఆ ప్రోగ్రామే హెల్ప్ అనేటువంటిది ఈ రకంగా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. వన్ నేషన్ వన్ టైం అమలుకు కేంద్రం అనేటువంటి సిద్ధంగా అయింది. గతంలో స్టార్టింగ్లో కనుక చూసుకుంటే 4 ఎలక్షన్స్ కూడా ఇట్లనే జరిగినాయి. ఇప్పుడు కూడా మనకు అదే రకంగా చేయాలని ప్రభుత్వం అనేటువంటిది ప్రయత్నిస్తున్నది కాబట్టి కేంద్ర ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి అంశము. నెక్స్ట్ ఇక్కడ పద్మ అవార్డులో తెలంగాణకైతే అన్యాయం అయితే జరిగిందని ఒక ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది. ఎవరెవరు హేమాహేమీలు ఉన్నారు, దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఎందుకు రాలేదు అనేటువంటి ఆర్టికల్ దిశలో ఇవ్వడం జరిగింది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడుతుంది. ఇవన్నీ కరెంట్ అఫైర్స్ పేజ్ అంతా కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తాను ఇప్పుడే. ఖచ్చితంగా దీన్ని చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.